హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మీకు చూపించబోయే recipe ఏంటి అంటే మొక్కజొన్నలతో గారెలు అనమాట. చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తున్నాను, ఈ వీడియో చూసేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. ఎవరైనా వచ్చినప్పుడు కానీ ఇంట్లో కా మొక్కజొన్న పొత్తులు ముదిరిపోయి పడేస్తుంటాం కదా, ఇలా ముదిరిపోయి పడేయకుండా కాల్చుకుని తింటే బాగోవు కాబట్టి ఇలా వడలు చేసి తినండి, చాలా బాగుంటాయి. ఇలా ముదిరిపోయిన కంకుల్ని నీట్గా వలిచేసుకోవాలండి. గింజలన్నీ వలిచేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లో ఇవి వేసేసి ఒక చిన్న అల్లం ముక్క, నాలుగైదు పచ్చిమిరపకాయలు, దాల్చిన చెక్క, కొంచెం ధనియాలు. మీకు ధనియాలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, నేను మామూలుగా వేసాను బాగుంటుందని. అలా మిక్సీ గ్రైండర్ చేసుకుని మరీ మెత్తగా చేసుకోకూడదండి, కచ్చాపచ్చాగా అలా ఉండాలన్నమాట. అలా చేసుకోవాలి. వాటర్ అసలు యాడ్ చేయొద్దు, వేస్తే కొంచెం సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లోనే ఒక మీకు ఆనియన్ ఎక్కువ ఇష్టమైతే రెండు వేసుకోండి, ఇలా నేను ఒకటే వేసాను. వేసి కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు, మా ఇంట్లో కొంచెం కారం తింటారు కాబట్టి పచ్చిమిరపకాయ ముక్కల్లా వేసాను. మూడు టేబుల్ స్పూన్ బియ్యపిండి, కొంచెం కారం, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ వేసుకుని అలా మిక్స్ చేసేసుకున్నాం కదా, దానికి సరిపడా కొంచెం వాటర్ అండి, హాఫ్ కప్ వాటర్ చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మరీ పలుచగా అయిపోతే బాగోదు, అలానే మట్టి మరీ గట్టి కలిపేసుకుంటే కూడా బాగోదు అనమాట. గట్టిగా అయిపోతాయి గారెలు అనేవి. మనం బియ్యపిండి యూజ్ చేసాం కాబట్టి కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇంకా మెత్తగా కావాలనుకుంటే కొంచెం ఒక టేబుల్ స్పూన్ శనగపిండి కూడా వాడుకోవచ్చు అనమాట. అప్పుడు మెత్త మెత్తగా ఉంటాయి కొంచెం, ఇవి కొంచెం క్రిస్పీగా మెత్తగా ఉంటాయి అన్నమాట. అలా కలిపేసుకున్న తర్వాత బాండి పెట్టుకుని మనకి నచ్చినట్టు గారెలు కావాలంటే గారెలు వేసుకోవచ్చు, వడల్లా కావాలంటే వడల్లా వేసుకోవచ్చు. గారెలు ఏముంది, గారెలు అయితే బెజ్జం పెడితే గారెలు అయిపోతే, నార్మల్గా వేసేస్తే వడలు అయిపోతాయి అనమాట. అంతేనండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు గారెలు వడలు ఇద్దరు ఈ రెండు తినో పిల్లలు అంటే పకోడీలా కూడా వేసేసుకోవచ్చు అనమాట. మన చేతిలోనే ఉంటుంది కదా ఆప్షనల్ అనేది. పకోడీలు కావాలంటే కొంచెం కార్న్ఫ్లోర్ కూడా కలిపితే క్రిస్పీగా బాగా వస్తాయండి. అంతే, ఎంతో టేస్టీ అయినా మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో ప్రతిదీ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఓకేనా friends, thanks for watching. Bye friends, అందరూ బాగుండాలి, అందులో నేను.